హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. Friends, ఈరోజు నేను మీకు చూపించబోయే వీడియో ఏంటంటే మామిడికాయ తొక్కుడు పచ్చడి అండి. ఫ్రెండ్స్, ఈ మామిడికాయ తొక్కుడు పచ్చడికి నేనైతే ముందుగానే 2 మామిడికాయలు తీసుకుని పైన పొట్టును తీసేసి ఈ విధంగా ముక్కల కింద కట్ చేసుకుని పెట్టుకున్నానండి. ఫ్రెండ్స్, నేను చిన్న రసాల మామిడికాయలు తీసుకున్నాను. మనకి 2 కాయలకి ఒక 10 వరకు ఎండుమిర్చి అండి తీసుకున్నాను. అలాగే 10 వరకు వెల్లుల్లి రెమ్మలు. ఫ్రెండ్స్, ఈ పచ్చడి అనేది మనకి రోట్లో చేసుకుంటేనే బాగుంటుందండి. కానీ ఇప్పుడు రోట్లో ఎవరు చేయట్లేదండి. నేనైతే మిక్సీలో చేసి చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇప్పుడు మామిడికాయ తొక్కుడు పచ్చడిని ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఫ్రెండ్స్, మామిడికాయ తొక్కుడు పచ్చడిని తయారు చేసుకోవడానికి ముందుగానే స్టవ్ ఆన్ చేసేసి ఒక మూకుడు పెట్టుకుని దాంట్లోకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఒక స్పూన్ వరకు ధనియాలను వేసుకోవాలి. ఫ్రెండ్స్, ధనియాలు కొంచెం వేగిన తర్వాత ఒక స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు జీలకర్ర చిటపట్లాడేటప్పుడు ఎండుమిర్చిని కూడా వేసేసుకోవాలి. అలాగే వెల్లుల్లి రెమ్మలు కూడా వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ పచ్చి ఎండుమిర్చి కొంచెం కారంగానే ఉండేటట్టుగానే వేసుకోవాలి. మనకి చిన్న రసాల మామిడికాయలు పుల్లగా ఉంటాయి కాబట్టి ఈ కారం మనకి పులుపు తగ్గట్టుగా ఉండాలండి. లేకపోతే మనకి పచ్చడి అనేది రుచి ఉండదు. ఫ్రెండ్స్, కొంతమంది తొక్కుడు పచ్చడికి మామిడికాయని తొక్కతోటే వేసేసుకుంటారండి. నేను తొక్క తీసేసి వేస్తున్నాను. మీకు అలా ఇష్టమైతే మీరు అలా కూడా వేసుకోవచ్చు. ఎండుమిర్చిని ఎక్కువ వేయించకూడదండి, మాడిపోతాయి. లైట్గా మనం ఫ్రై చేసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇది చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టి తర్వాత మామిడికాయలు యాడ్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఈ విధంగా మిక్సీ జార్ తీసుకొని మనం వేయించి పెట్టుకున్న ఎండుమిర్చిని వేసేసుకోవాలండి. ఇవి చల్లారిన తర్వాత వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ వరకు కల్లుప్పుని యాడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ తొక్కుడు పచ్చడికి కల్లుప్పు అనేది బాగుంటుందండి. మన సాల్ట్ వేసిన టేస్ట్ ఉండదు. ఇప్పుడు ఫ్రెండ్స్, మూత వేసేసుకొని మనం ఎండుమిర్చిని మిక్సీ పట్టుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, ఎండుమిర్చిని మిక్సీ వేసేసుకున్న తర్వాత దీంట్లోకి మామిడికాయ ముక్కలను వేసుకోవాలండి. మామిడికాయ ముక్కలను కూడా మనం కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఒకేసారి వేసేస్తే మళ్ళీ మామిడికాయలు మెత్తగా అయిపోతాయండి. మనకి తొక్కుడు పచ్చడి కొంచెం కొంచెం వేసుకుంటూ మనం మిక్సీ పట్టుకోవాలి.
ఫ్రెండ్స్ చూడండి, తొక్కుడు పచ్చడి మిక్సీలో ఈ విధంగా నేను చేసేసానండి. ఫ్రెండ్స్, మీరు మ్యాక్సిమం రోట్లో చేసుకోవడానికి ట్రై చేయండి. మిక్సీలో పట్టింది ఒక టేస్ట్ ఉంటుంది, రోట్లోది ఒక టేస్ట్ ఉంటుందండి. రోట్లోనే బాగుంటుందండి ఇలా మిక్సీ పట్టే కన్నా. చూడండి ఫ్రెండ్స్, మీకు ఒకవేళ ఇలా మిక్సీ పట్టేటప్పుడు కనుక మామిడికాయ ముక్కలు నలగలేదనుకోండి, కొంచెం కల్లుప్పును వేసుకొని మిక్సీ పట్టుకోండి. కొంచెం ముక్కలు ఉండేలాగా చూసుకోండి. ఫ్రెండ్స్, నేనైతే ఉప్పు కారం అన్నీ సరిపోయినాయండి, మీరు చూసుకొని వేసుకోండి. ఫ్రెండ్స్, ఈ తొక్కుడు పచ్చడి తాలింపు వేసుకోవాలి. ఫ్రెండ్స్, తొక్కుడు పచ్చడి తాలింపు వేసుకోవడానికి నేను ముందుగానే ఎండుమిర్చి వేపున మూకుని పెట్టేశానండి. దాంట్లోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఆయిల్ ఎక్కువ వేసుకున్నా బాగుంటుందండి. నేనైతే ఒక స్పూన్ వేసాను. ఫ్రెండ్స్, ఆయిల్ వేడైన తర్వాత పచ్చిశనగపప్పుని వేసుకోవాలి. ఒక 3 స్పూన్ల వరకు వేసుకోండి. ఫ్రెండ్స్, ఈ పచ్చడి మనకు డైలీ యూజ్ చేసుకోవడానికి బాగుంటుందండి. ఏదైనా ఇడ్లీలో కానీ దోశల్లో కానీ బాగుంటుందండి. ఫ్రెండ్స్, పచ్చిశనగపప్పు కొంచెం వేగిన తర్వాత ఆవాలు వేసుకోవాలి. ఫ్రెండ్స్, మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇది మామిడికాయల సీజన్ కాబట్టి మామిడికాయలు మనం ఎక్కువ రోజులు ఫ్రిడ్జ్లో పెట్టినా అవి మెత్తబడిపోతున్నాయండి. ఇలాగ ట్రై చేసి చూడండి. ఇలాగ చేసుకుంటే మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక వారం రోజుల వరకు నిల్వ ఉంటుందండి. ఫ్రెండ్స్, ఇప్పుడు 2 స్పూన్ల వరకు మినపప్పు వేసుకోవాలి. మనం రోజు ఆవకాయ పచ్చడి తినాలన్నా కొంతమందికి గొంతు మంట వస్తుంది కదండి, అలాంటప్పుడు మీరు ఇలా ట్రై చేసి చూడండి, బాగుంటుంది. ఫ్రెండ్స్ చూడండి, మనకి కొంచెం తాలింపు వేగుతుంది అన్నప్పుడు ఒక 2 ఎండుమిర్చిని వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు తాలింపు అంతా వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం దీంట్లోకి ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ తొక్కుడు పచ్చడిని కూడా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఫ్రెండ్స్, మామిడికాయ తొక్కుడు పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. నేను చేసిన ఈ మామిడికాయ తొక్కుడు పచ్చడి కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.